హలో అండి, welcome back to our channel Indu Thoughts. This is me Indu. Welcome to daily vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కమెంట్ చేయండి. ఇక వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే దోశ ప్రిపేర్ చేస్తున్నానండి. గీ దోశ ప్రిపేర్ చేస్తున్నాను. మనం నార్మల్గా ఆయిల్ అప్లై చేసి చేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. గీ దోశ వేసుకోవచ్చు, లేదు అంటే బటర్ దోశ వేయచ్చు. కాకపోతే మనకేంటంటే ఇవి ఆయిల్స్ అవి చేంజ్ చేసేటప్పుడు మనకు ఒక్కో దోశ ఒక్కో టేస్ట్ అయితే వస్తుంది. నేను ఇక్కడ పిల్లల కోసం అయితే దోశను గీ వేసి దోశ ప్రిపేర్ చేశాను. అదేవిధంగా పల్లీ చట్నీ అండి. పల్లీ చట్నీలో నేను కరివేపాకు యాడ్ చేసి మనం డిఫరెంట్ డిఫరెంట్గా అంటే ఫ్లేవర్స్ అనేటివి చేంజ్ చేసి ప్రిపేర్ చేసుకోవచ్చండి. పల్లీ చట్నీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇక పిల్లల కోసం అయితే దోశ పెట్టి చేశాను. ఇక దోశ తినేసిన తర్వాత మేము బయట వెళ్ళామండి. పిల్లలు నేను బయట వెళ్ళాము. ఎందుకు అంటే dance ప్రాక్టీస్ కోసం వెళ్ళామండి. స్కూల్లో యాన్యువల్ డే ఉంది. యాన్యువల్ డేకి పిల్లలు అదేవిధంగా పేరెంట్స్ విత్ కిడ్స్ అనేసి ఒక ప్రోగ్రామ్ అయితే అంటే ఒక ఛాన్స్ అయితే ఇచ్చారనమాట. సో నేనైతే నేమ్ ఇచ్చాను. ఇక అంటే dance అకాడమీలోనే వాళ్ళు మాట్లాడి అంటే పిల్లలకు స్కూల్లో చేపిస్తున్నారు. వాళ్ళు ఏంటంటే dance అకాడమీకి వెళ్ళి మనకు టైం ఉన్నప్పుడు అంటే అందరికీ టైం కుదిరినప్పుడు ఒక 2 అవర్స్ అలా ప్రాక్టీస్ చేపిస్తున్నారు. ఇది ఏంటంటే రంజాన్ రోజు అండి, థర్స్డే రోజు ఎటా హాలిడేనే కదా, అందుకోసం అయితే అప్పుడు పెట్టారు. ఇక మేమైతే వెళ్ళాము. ఇక 2 మెంబర్స్ ఉన్న వాళ్ళు ఎవరు బాగా చేస్తే వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటామని చెప్పారు. కాకపోతే పిల్లలు ఏంటి అంటే బాబు నేను చేయను మమ్మీ, జ్వాల చేస్తుంది అని చెప్పాడు. ఇక జ్వాల కూడా కొంచెం ఇంట్రెస్ట్గా అనేది ఓకే, మేమిద్దరు అయితే ప్రాక్టీస్ చేసుకుంటూ ఉన్నాము. బాబు అక్కడ సైడ్ కూర్చొని ఉన్నాడు అనమాట. అక్కడ చూస్తున్నారు కదా, బ్యాక్ సైడ్ వెళ్తూ ఉన్నాడు. నేను ఇన్ని రోజులు చాలా భయపడేదానండి ఏదైనా పార్టిసిపేట్ చేయాలి అంటే. కాకపోతే ఇప్పుడు కొంచెం ఓకే, ధైర్యం తెచ్చుకోవాలి కదా. ఎప్పుడు మనకు ఎన్నో లైఫ్లు అయితే రావు, ఉండేది ఒక లైఫ్, మనం చేయాలనుకున్నది చేసేయాలి. ఇక నెక్స్ట్ 12-1కేమో వచ్చామండి ఇంటికి. ఇక తర్వాత జస్ట్ రైస్ ప్రిపేర్ చేసి మార్నింగ్ చట్నీ ఉంది కదా, ఆ చట్నీతో తినేసాం. అదేవిధంగా కర్డ్ ఉంటే కర్డ్తో అయితే తినేసాం. ఈ ఎండలకు దానికి కర్డ్ తింటే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు కదా. ఇక అందుకోసం అయితే పెరుగుతో తినేసాము. ఇక ఈవినింగ్ స్నాక్స్ కోసం అయితే పానీపూరి ప్రిపేర్ చేస్తున్నానండి. ఇక్కడ ఫస్ట్లో చూపించాను కదా, ఈ ప్యాకెట్ వన్ గెట్ అంటే buy one get one free అనమాట. మనకు అది వచ్చి 90 రూపీస్ ఏమో సంథింగ్ పడుతుంది. డిమార్ట్లో తీసుకున్నాను. ఇవి వీట్ ఫ్లోర్ అండి. హోల్ వీట్ ఫ్లోర్తో మనకైతే ప్రిపేర్ చేస్తారు, మైదా కాదు. కాబట్టి మనకేంటంటే హెల్తీనే, కానీ కొంచెం డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి అన్హెల్తీ. కాకపోతే పర్లేదండి, మనం బయటకు తినే కన్నా ఇంట్లో ఈ విధంగా మన చేతులతో ప్రిపేర్ చేసుకుంటే పర్లేదు కదా. మనం ఏ ఆయిల్ యూజ్ చేస్తున్నామో ఏమి అని మనకు తెలుస్తుంది. ఇక పూరీలు ఉంటాయి కదా, ఇవంతా కూడా రెడీమేడ్ అండి, రెడీమేడ్ పూరీలు. ఈ పూరీలు జస్ట్ మనం డీప్ ఫ్రై చేసుకున్నాము అంటే మనకు సరిపోతుంది. ఇవి ఈ విధంగా పూరీలు ప్రిపేర్ చేసి ఒక 20 మినిట్స్ ముందైతే ప్రిపేర్ చేసుకున్నానండి. 20 మినిట్స్ ముందు ప్రిపేర్ చేసి పెట్టేసాము అంటే మనకు క్రిస్పీగా అవుతుంది. ఇక నెక్స్ట్ లోపల మసాలా కోసం అయితే నేను ఇక్కడ ఒక 2 పొటాటో, ఒకటి పెద్ద సైజు ఒకటి మీడియం సైజులో పొటాటోస్ తీసుకున్నాను. అదేవిధంగా 1 కప్పు వరకు వైట్ పీస్ అండి, గ్రీన్ పీస్ కాకుండా తెల్ల బఠానీలు ఉంటాయి కదా, అవైతే తీసుకొని ఒక 3 అవర్స్ పాటు నానబెట్టుకున్నాను బఠానీలు. ఆ తర్వాత ప్రెషర్ కుక్కర్లో పెట్టుకుని ఒక 4 to 5 whistle వరకు పెట్టుకొని ఆ తర్వాత మనమైతే వీటిని ఈ పీల్ తీసుకొని యూజ్ చేసుకోవచ్చు. లోపల స్టఫ్ అనేది మన ఇష్టం అండి, వేరే ఏమైనా యూజ్ చేసుకోవచ్చు. కొంతమంది ఏంటంటే జస్ట్ ఆనియన్సే ఇష్టపడతారు. మాకైతే ఈ విధంగా అంటే పొటాటో అన్నీ పెట్టాము అంటే కొంచెం హెల్తీ కదా, ఏమైనా వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకుంటాం కాబట్టి ఓకే. అందుకోసం అయితే నేను ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నానండి. ఇక నెక్స్ట్ ఆనియన్స్ కట్ చేసుకున్నాను. ఒక 2 పెద్ద సైజు ఆనియన్స్ ఒక 2 తీసుకున్నాను. ఈ విధంగా సన్నగా చాప్ చేసుకున్న తర్వాత బఠానీలు ఉన్నాయి కదా, బాయిల్ చేసుకున్న బఠానీలు, వీటిని అయితే వాటర్ తీసేసి ఇవి కూడా యాడ్ చేసేసుకున్నాను. ఆ తర్వాత పొటాటోస్ పీల్ తీసేసి పీల్ రిమూవ్ చేసుకొని యాడ్ చేసుకున్నానండి. ఈ విధంగా అన్నీ ఒకటే అంటే మా లోపల స్టఫ్ అనేది అంతా ఒకటిగానే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను నేను. తర్వాత పొటాటోస్ని ఈ విధంగా స్మాష్ చేసేసుకోవాలి. స్మాష్ చేసుకోవటం వల్ల మనకు ఆ స్టఫింగ్ అనేది కాస్త ఎక్కువగా వస్తుంది. మీరు కావాలనుకుంటే ఇందులో కొత్తిమీర అన్నీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కొత్తిమీర ఏమీ యాడ్ చేయలేదండి. మనం సాల్ట్ అవంతా యాడ్ చేసుకోవాలి. మీరు పొటాటో గ్రీన్ పీస్ బాయిల్ చేసేటప్పుడైనా యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే ఈ విధంగా స్మాష్ చేసుకున్న తర్వాత కొద్దిగా సాల్టు, చాట్ మసాలా పౌడర్, అదేవిధంగా చిల్లీ పౌడర్ కొద్దిగా, ఈ మూడు మాత్రమే వేసుకున్నాను. ఈ వేసుకున్న తర్వాత ఒకసారి ఆనియన్స్, గ్రీన్ పీస్, అదేవిధంగా పొటాటో, ఈ స్పైసెస్ అన్నీ కలిసేటట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత సైడ్ పెట్టుకున్నాము అంటే మనకు ఇక ఆల్రెడీ ఏంటంటే పూరీలు రెడీ చేసుకున్నాము. ఈ విధంగా లోపల స్టఫింగ్ రెడీ చేసుకున్నాము. ఇక నెక్స్ట్ చింతపండు రసం అండి. ఇది పానీ ఉంటుంది కదా, ఈ పానీని ప్రిపేర్ చేసుకోవాలి. నేను తీసుకున్న ప్యాకెట్లో ఏంటంటే రెడీమేడ్ పౌడర్ వచ్చిందండి. ఈ పౌడర్ అన్నీ మిక్సింగ్ వచ్చేస్తుంది. అసలు దేంట్లో ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఈ సాచెట్, ఈ పౌడర్ ప్యాకెట్ ఒకటి వేసుకొని 1 లీటర్ వరకు, అంటే వాళ్ళు మెన్షన్ చేస్తున్నారు 1 లీటర్ వాటర్ వేసుకొని మిక్స్ చేసుకుంటే సరిపో రెడీమేడ్ పానీపూరి పానీ అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, 1 లీటర్ వరకు వాటర్ వేసుకున్నాను.
వాటర్ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసి సైడ్ పెట్టేసుకున్నాను. ఇక ఏమీ చేయాల్సిన అవసరం లేదు. చూస్తున్నారు కదా ఎంత ఈజీనో మనకు. మనం బయట కొన్నాము అంటే అసలు తిన్నా కూడా తనివి తీరదనమాట, అలానే అయిపోతూ ఉంటుంది. సో మనం ఇంట్లో అయితే ఒక ప్యాకెట్ మనకేంటంటే 40-50 అలా పడుతుంది అంతే అండి. Buy one get one కదా. సో 40 రూపీస్ 50 రూపీస్ పెట్టాము అంటే మనం ఇంటిల్లి పాది ఈజీగా హెల్తీగా ప్రిపేర్ చేసుకొని తినేయచ్చు. ఇక ఇదేంటంటే మనం ఆల్రెడీ అన్ని స్టఫింగ్లో ఉన్నాయి కాబట్టి, అంటే పొటాటో అన్నీ వేస్తున్నాం కదా, మనం డిన్నర్గా కానీ అలా కూడా తీసుకోవచ్చండి. నేనైతే ఈరోజు ఈవినింగ్ స్నాక్స్కి అయితే ప్రిపేర్ చేశాను. ఇక్కడ చూస్తున్నారు కదా, పూరీలకైతే జస్ట్ ఈ విధంగా హోల్ పెట్టేసి మసాలా అంతా స్టఫ్ చేసేసాను. మసాలా స్టఫ్ చేసేసి పానీని జస్ట్ వాటర్లో గ్లాస్లో ఈ విధంగా తీసుకొని పిల్లలకి ఇచ్చినా కానీ వాళ్ళంతట వాళ్ళే వేసుకొని తినేస్తారు. లేదు అంటే మనం తినేటప్పుడు వాళ్ళకి వేసిస్తూ ఉంటే కూడా తింటారండి. పిల్లలు ఫస్ట్లో ఒట్టి ఓన్లీ పూరీలు మాత్రమే తినేవాళ్ళు. అది కాకపోతే హెల్దీ కాదు కదా, ఓన్లీ డీప్ ఫ్రై చేసుకుంటూ ఉంటాం. అందుకోసం అయితే వాళ్ళకి అలవాటు చేసేసాను. ఇప్పుడు పానీపూరి కూడా బాగానే ఈజీగా తినేస్తారు. ఇక నెక్స్ట్ ఇది చూస్తున్నారు కదా, ఎగ్ ఏంటి వాటర్లో వేసి ఆడుకుంటుంది అనుకుంటున్నారా? అలా ఏం లేదండి. ఎగ్స్ తీసుకొచ్చాను ట్రేలో. అందులో ఏంటంటే ఇది చాలా వెయిట్గా ఉంది, లైట్ వెయిట్ అండి, అసలు వెయిటే లేదు. అసలు ఏంటి ఏముంది లోపల అని నాకు డౌట్ వచ్చింది. అందుకోసం అయితే వాటర్లో వేసి చూస్తే అదేంటంటే ఒక సైడ్కే ఈ విధంగా బెండ్ అవుతూ ఉంది. ఏంటి అని ఇంకా పగలు కూడా చూశాను, అదంతా లోపలంతా డ్రై అయిపోయిందండి. ఇంతేనండి, ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. Thanks for watching, thanks for your time.